ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, ఇది మొత్తం ఏర్పరిచిన తర్వాత కేవలం రంగులు మాత్రమే కొట్టినారు. ఈ స్థలం చేపించింది మనము, పనులు మొదలు పెట్టించింది మనము, అంతా మనమే చేపించినాం. సరేనా? మీ కొంతమందికి వచ్చి చాలా మందికి రాలేదు ఇంకా. మీరు అందరూ తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయాల. ఇక్కడ ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నీళ్ళు వస్తున్నాయా? నీళ్ళు కుళాయిలో నీళ్ళు కంటిన్యూస్గా వస్తున్నాయా?
నీళ్ళు వస్తున్నాయమ్మా. అదే నేను ఆ అక్కతో ఆ మాట నేను మాట్లాడినాను. వస్తున్నాయి కదా పెద్ద అని అంటే వస్తున్నాయి కా, నీళ్ళు ఏమి ఇప్పుడు ఏం ప్రాబ్లం కాలేదు. ఇప్పుడు నువ్వు వచ్చేది ఎండాకాలం మొదలైంది. ఏమి ఇప్పుడు బోర్ చేసినారు, అది మధ్యలో ట్యాంకి కడతా కడతా అది ఆఫ్ అయిపోయింది.
అవును,
ఒక కుళాయి వేయించే మేలు.
వేపిద్దాం, కుళాయి వేయించు.
ఏమంటే రేపు ఎండలకాలము ఇబ్బంది అవుతుంది.
కంటిన్యూ నీళ్ళు వచ్చేదానికి ఒక కుళాయి ఉంటే బాగుంటుంది.
ఒక కుళాయి ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు కంటిన్యూస్గా కుళాయి మీకు ఇంటింటికి ఇప్పినానికే ఆ ట్యాంకులు మేము గతంలో ఉన్నప్పుడు కట్టించినాం. ఈ వీళ్ళు వచ్చిన తర్వాత మధ్యలో ఆపేసినారు. ఇప్పుడు మీకు చింతకుంట్ల నుంచి నీళ్ళు వస్తున్నాయి, అది తెలుసా మీకు?
లే రాలే, మన అక్కడి నుంచి కనెక్షన్ ఇచ్చినాను అంటున్నారు కానీ ఉరివే ఎలాంటి కనెక్షన్ ఇవ్వలేదు.
ఇప్పుడు ఈ రోజు బాగానే ఉంటాయి, నీళ్ళు వస్తాయి.
ఆ మాట
తర్వాత నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి మీకు?
ఆ చింతకుంటాయే కనెక్షన్ ఇచ్చినామని అంటే ఇవ్వలేదు. కాదు, ఊరికే పైపులు మాత్రమే వేసి పెట్టినారు చెరువు కాడ నుంచి. కానీ ఇప్పుడు ఇంకా ఉగాది పోతే కన్నా ఇప్పుడు ఎండాకాలం మొదలైంది. ఇప్పుడు ఇంక ఏ దాన్ని కూడా అన్నం కోసానికైనా డబ్బులు కోసం ఫైటింగ్ జరగదు. కానీ నీళ్ళ గురించి గతగా 10 ఏళ్ళ కిందట అవి ఉన్నప్పుడు ఇట మన అమ్మ శోభమ్మ ఉన్నప్పుడు ఇట ట్యాంకులతో నీళ్ళు మోసేదో ఆ విధంగా అంటే డబ్బులు ఇంకా అవుతుంది అని నేను మాట్లాడినా. మాట్లాడితే చేస్తాం పెద్ద అని. ఎప్పుడు మా ముందు ఇప్పుడు మీరే గమనించినారు, ఇదే రాంగ్ రోడ్డు. ఇప్పుడు మనం పోయేది ఇప్పుడు అన్ని బయలుదేరినా అది రోడ్డు అన్నమాట.
అవును, రాంగ్.
వాడు వాహనం ఎక్కినాడంటే కార్ డ్రైవరు 150 180 స్పీడ్తో వస్తాడు. ఇదేమి ఈ రెండు మాకు రోడ్డును ఈ నీళ్ళ రేటు చేపించినారంటే మాకేం ప్రాబ్లం ఏమి ఉండదు.
పెదేనా నీ పేరేం పేరు?
థౌసండ్.
థౌసండ్. ఇప్పుడు నీకు ఒకటి చెప్తా, మామ అటువైపు ఫస్ట్ కట్టాల, చింతకుంట రూట్ ఉంది కదా, ఆడ ఈడ లేదు, ఈడ కట్టకూడదు, ఫస్ట్ ఆడ కట్టియాలని. ఎందుకంటే వీళ్ళు ఇక్కడే ఎందుకు కట్టించారంటే ఆడ మా శిలాఫలకం ఉంది. ఎందుకు అది ఏర్పాటు చేయించింది మేమని శిలాఫలకం మాది అక్కడ ఉంది కాబట్టి అది చూస్తే మేము గుర్తొస్తామని చెప్పి ఈ మూలకి తీసుకొచ్చి మిమ్మల్ని పెట్టినారు.
అమ్మ ఉన్నప్పుడే ఇదంతా చేసింది.
ఇప్పుడు మీరు ఊర్లోకి పోవాలంటే ఎట్లా పోవాలా? ఈ రోడ్డు మేము వచ్చిన రోడ్డే కదా.
వచ్చిన రోడ్డే మీరు రావాలన్నా పోవాలనే ఇదే.
అది ఏంది అది రోడ్డు? అది
ఏమి
అది హైవే మీద గుద్దుకుంటారు ఇంకా.
ఏమి హైవేలో వాడు వస్తుంటాడు, కానీ నేనే ఎక్కుతుంటా, నా డెడ్ బాడీ గురించి దొరకదమ్మా.
అదే
ముందు మాకు ఈ రెండు మీరు చేపించినారంటే
చేపిద్దాం,
మాకు కుళాయి రోడ్లు బాగా చేసేది మేడం.
మాకు.
తప్పకుండా చేపిస్తా అమ్మా. ఇదంతా ఏర్పాటు చేపించింది మనమే. కుళాయి ఎన్నికలు అయిపోగానే మీకు ఇంటింటికి కుళాయి ట్యాంక్ ఆపేస్తున్నారు, అది కూడా నేను పూర్తి చేపిస్తాను.
ఏమంటే నాకు ఎండ.
ఏమి మీరు సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా. మీరు జరిగిందన్నీ కూడా గుర్తు పెట్టుకోండి. మీరు ఎవరు ఇప్పించినారు, ఇది స్థలం ఎవరు ఇప్పించారు ఏదైనా గుర్తు పెట్టుకోండి. మీరు సైకిల్కి వేయండి. మీ ఇళ్ళ కాడికి వచ్చి మేము ఎంక్వైరీ చేస్తాం, మీకు ఇల్లు లేవని రాసుకున్న వాళ్ళకి ఈరోజు ఇల్లు ఇప్పించినాం మనం, సరేనా? తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయండి అందరూ. పథకాలు చదవ. ప్రతి ఒక్క ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు చంద్రబాబు నాయుడు వస్తే ఉచితంగా ఇస్తాడు. ప్రతి ఒక్క ఆడామెకి నెలకి 1500 రూపాయలు ఇప్పిస్తాము సైకిల్ గుర్తు కోటేస్తే. దుల్హన్ పథకం, రంజాన్ తోఫా ఇవన్నీ కూడా వస్తాయి సైకిల్కి వేస్తే. ఏం బాబు తప్పకుండా సాయం చేయండి అమ్మా, మర్చిపోద్దని. ఎక్కడ మీరు ఇంతకుముందు ఆడున్నారు? ఎవరున్నారు వెనకలు? ఎవరున్నారు?
అంటే
ఇంకెప్పుడు పెడతారంట? ఒక ఓటు ముఖ్యము. మీకు ఇప్పుడు సమ్మర్, ఎండాకాలం, నీళ్ళ సమస్య చాలా పెద్ద తీవ్రంగా రాబోతుంది. మీరెవరు పట్టించుకోరు. మన వాళ్ళందరికీ చెప్పండి, ప్రతి ఒక్క ఓటు సైకిల్ గుర్తు ఓటు వేస్తేనే రేపు పొద్దున మనకు ఉపయోగపడుతుంది. ఏమా మీరు పథకాలు చదవండి. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ప్రతి ఒక్క ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాడు. ఇప్పుడు సిలిండర్ రేటు పెరిగింది కదా, చంద్రబాబు నాయుడు వస్తే 3 సంవత్సరానికి 3 ఉచితంగా ఇస్తాడు. ప్రతి ఒక్క ఆడామెకి నెలకి 1500 రూపాయలు ఇస్తాడు. ఆడోళ్ళం బస్సులో పోవాలంటే జిల్లా మొత్తం అందరు బాగున్నారు కదా? లోపలంతా బాగానే ఉన్నాయా? ఎట్లా వస్తుంది తాగడానికి? ఆటో వస్తుంది. ఎవరు బాగా వచ్చినట్టున్నాయి డబ్బులు. నీళ్ళు కొన్నాను. ఇప్పుడు ఆ ట్యాంక్ అక్కడ కడుతున్నాము, చూస్తున్నారా? ఎందుకు ఎవరు కట్టించింది? మేమే కట్టించింది, మధ్యలో ఆపేసినారు. అవన్నీ వచ్చింటే మీరు డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండేది కాదు. నీళ్ళకి డబ్బులు కట్టుకుంటూ పోతే ఇంకా అంతే, ఇంకా వేలు గతంలో. మీరు అందరూ గుర్తు పెట్టుకొని సైకిల్ గుర్తు ఓటేయాలా. ఈసారి తప్పకుండా నాకు సాయం చేయాలా. రేపు పొద్దున మనం వచ్చిన తర్వాత మీకు ఇక్కడ నుంచి రోడ్డు మీద వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది కదా, మీకు ఇక్కడ నుంచి చేపిస్తాము. ఇక్కడే స్కూల్ కానీ, మీకు అంగన్వాడీ కానీ, ఇంకోటి కానీ అన్ని ఏర్పాట్లు చేపిస్తాం. మీరు అందరు తప్పకుండా ఈసారి నాకు సైకిల్ గుర్తు ఓటేయాలా. మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, అఖిలమ్మ వచ్చింది, ఇవన్నీ చేపించింది అఖిలమ్మ, గుర్తుపెట్టుకొని సాయం చేయాలని అడిగిందని చెప్పి ఇంట్లో వాళ్ళకి, మీ చుట్టుపక్కల అందరికి చెప్పండి కాలనీలో. ఏమి మీరేం చదువు? 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క ఆడామెకి నెలకి 1500. ఇప్పుడు సిలిండర్ రేటు పెరిగింది కదా, కూరగాయల రేట్లు పెరిగినాయి కదా, ట్యాక్స్ రేటు పెరిగింది, ఏమా అవన్నీ తగ్గాలంటే కరెంటు బిల్లు పెరిగింది, అవన్నీ తగ్గాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు రావాలా. ఏమి ఈ గ్యాస్ సిలిండర్ ఏమంటే
ఏంది అమ్మలకన్నా తీసుకురా.
ఇవన్నీ ఎవరు పెట్టించినారు అనుకున్నావు? ఏం వాళ్ళు కట్టించినారు అనుకున్నారా?
తీసినారులే, అమ్మలకన్నా తీసుకురా.
ఫస్ట్ ఈ మొత్తం ఇది కట్టించి మొత్తం ఏర్పాటు చేపించిందే మనము. ఆడ మన శిలాఫలకం కూడా ఉంది.
అవులే.
ఏమి ఇది ఫస్ట్ ఏర్పాటు చేపించింది మనం. వీళ్ళు వచ్చిన తర్వాత ఊరికి రంగులు వేసినారు అంతే. రంగులు వేసి కొంతమందికి లోపలికి పెట్టినారు. లోపల అంతా బాగానే ఉందా మీకు? ఉందా? తాగడానికి నీళ్లు మీరు కొంటున్నారు కదా?
కొంటున్నాం మేడం.
మరి ఇంత చేసిన వాళ్ళు కుళాయిలు కట్టి ఇవ్వలేకపోయినారా? ఇక్కడ మనం ట్యాంక్ కట్టిస్తుంటే మనం కట్టించే ట్యాంక్ని మధ్యలో ఆపేసినారు వీళ్ళు. ఆపేసి ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? మీరు నీళ్లు కొనే పరిస్థితి వచ్చింది. రేపు ఇంకా ఎండాకాలం ఎక్కువ అవుతుంది, అప్పుడు ఏం చేస్తాము? అప్పుడు ఇబ్బందే కదా. ఇంకోటి, చింతకుంట్ల నుంచి నీళ్ళు వచ్చేవి మీకేమి తాగడానికి వాడకూడదా నీళ్లు? దాన్ని ఏం ఫిల్టర్ చేయట్లా, అవునా కదా?
అవు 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 అవు
ఆడ చింతకుంటలో బరగొడ్లు ఆడే కడుగుతున్నారు, బట్టలు ఆడే ఉతుకుతున్నారు, ఆ నీళ్లు మీరు ఇక్కడ పంపిస్తున్నారు. మీకు చాలా ఇబ్బంది అవుతుంది. మీరు అవన్నీ గమనించి, మీకు చాలా మందికి తెలియక వాడుకుంటున్నారు. ఏమి మళ్ళీ మనం వచ్చిన తర్వాత ఫిల్టర్ నీళ్ళు అన్నీ పెట్టిస్తాను. ఒక్క రూపాయి కూడా మీరు తాగడానికి నీళ్లు కానీ ఒక్క చుక్కకు కూడా మీరు నీళ్లు డబ్బులు కట్టాల్సిన అవసరం లే. మొత్తం నేను చూసుకుంటాను. గతంలో మనం ఉన్నప్పుడు అన్ని ఏర్పాట్లు చేయించాం, వీళ్ళు వచ్చిన తర్వాత అన్ని ఆపేసినారు. ఎందుకంటే ఇవి తెలియకపోతే లేనిపోని జబ్బులు వస్తాయి, పిల్లలు ఇబ్బందులు పడతారు, ముసలోళ్ళు ఇబ్బంది పడతారు. అందుకే వాస్తవాలు వాళ్ళు చెప్పరు. ఎందుకని మీ అందరి బాధ్యత మా మీద ఉంది కాబట్టి వాస్తవాలు చెప్తున్నాం. ఏమా మీరు అందరు తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి.
అవులే అవులే.
ఎన్నికలు అయిపోయిన వెంటనే ఆ ట్యాంకులన్నీ పూర్తి చేపిస్తాను. ఒక్క చుక్క కూడా మీరు నీళ్లు డబ్బు కట్టకుండా నేను చూసుకుంటాను, సరేనా? రేపు పొద్దున చూడండి, ప్రతి ఒక్క ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇప్పిస్తాం ఉచితంగా. ఇప్పుడు సిలిండర్ రేటు పెరిగింది కదక్క, ఇప్పుడు ఇబ్బంది, కూరగాయల రేట్లు పెరిగినాయా, కరెంటు బిల్లు పెరుగుతుందా, అన్నీ పెరుగుతున్నాయి. మనం వచ్చిన తర్వాత అన్నీ తగ్గుతాయి. ఫస్ట్ ఆడవాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి సిలిండర్ రేట్లు తగ్గించడం కాదు, 3 సిలిండర్ మీకు ఉచితంగా ఇస్తాడు సంవత్సరానికి. ఏమి మీరందరూ తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి. రేపు పొద్దున ఏ సమస్య ఉన్నా కూడా ఇక్కడ మళ్ళీ నేను వచ్చి అన్ని సమస్యలు తీరుద్దాం. తాగునీటి సమస్య, కరెంటు సమస్య, ఇంకేమైనా సమస్యలు ఉన్నా కూడా చూపిస్తాను.
ఆ పని చేయి.
ఏమా తప్పకుండా చేయండి. ఇప్పుడు పిల్లలకి అమ్మఒడి వస్తుందా? ఇంకా చిన్న పిల్లల రేపు మామూలుగా అయితే ఈ ప్రభుత్వం నాడు వస్తే మేము వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లల అకౌంట్ డబ్బులు పడతాయి. వెళ్ళొస్తాను మరి.
వెళ్ళిరా.
అందరు తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయాలా.
చేస్తానులే,
మీరు అందరు ఈసారి నాకు సహకరించాలా, సాయం చేయాలా, కష్టపడతాం మీకోసం.
చేస్తానులే, చేస్తాముగా.
ఇవి కూడా పోతాయి. మేమే.
ఎన్ని రోజులు అయిందేమో నువ్వు వచ్చి?
నేను వచ్చి 2 వారాలు 3 వారాలు అవుతుంది.
3 వారాలు అవుతుంది. ఊరికి ఇట్లా ముట్టుకుంటే టైల్స్ పడిపోతున్నాయి.
ఎప్పుడు 3 రోజులు అయింది ఇవి పడిపోయి. అయితే
పడినాయి. దీన్ని ప్యాచ్ వర్క్ అంటారు. ఊరికట్ల అన్ని అతికిచ్చి పెట్టినారు అనమాట.
అది అది
సినిమాలో చూపించినట్టు ఊరికట్లా అతికిచ్చి గమ్ముతో అతికిచ్చి పెట్టినారు.
అవును.
ఏం అన్ని అపార్ట్మెంట్లు ఇట్లే ఉన్నాయి.
అవును.
రేపు పొద్దున మనం వచ్చిన తర్వాత అన్ని సెటరేట్ చేస్తాము. ఏమా అందరికి చెప్పు.
అంతే లేదు ఇంకా నాకు.
మంచిది మంచిది.
ఆ, కాదమ్మా అఖిలమ్మా,
ఏం లక్షణం ఏదో నువ్వు ఇంట్లో అంటే ఎట్లా అవుతుంది?
అఖిలమ్మా, ఓమ్మా, ఒక మాట, మా కొడుకు.
ఏం దాంట్లో?
ఈ బిల్డింగ్లన్నీ ఏర్పాటు చేయించింది మనమే. వీళ్ళు వచ్చిన తర్వాత జస్ట్ పెయింట్ కొట్టడం తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు. రైతుల దగ్గర నుంచి పొలం కొనడం దగ్గర నుంచి ఇదంతా మొదలు పెట్టడం దగ్గర నుంచి అంతా మనమే చేస్తాం. ఆడ వెనకాల శిలాఫలకం కూడా మనం వేసింది మొదట్లో ఉంది. ఏమి ఫ్రీగా వస్తుందా నీకేమన్నా? లేదు కదా, డబ్బే కదా, మీరు కష్టపడి సంపాదించిన డబ్బే కదా వాళ్ళు తీసుకుంటున్నారు. ఇంత ఇంత పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టిన తర్వాత నీళ్ళకి డబ్బులు ఎందుకు తీసుకుంటున్నారు? అది కదా మీరు ఆలోచించాలి కదా. రేపు పొద్దున మనం వచ్చిన తర్వాత ఒక్క చుక్కకు కూడా మీరు నీళ్ళు డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ ఫిల్టర్ నీళ్ళు నేనే పెట్టిస్తాను, ఫిల్టర్ ప్లాంట్ పెట్టిస్తాను. మీకు ఒక డబ్బులు ఒక పైసా కట్టకండి, సరేనా? ఎందుకు పెన్షన్ రావట్లే నీకు? టీబీ పేషెంట్ కదా.
కడితే వచ్చేదేమే.
అవును, నీకు టీబీ ఉందంటున్నావు కదా,
ఉందేమా, ఎవరికి చెప్పలేరు తల్లి, నీకు చెప్తాను.
చెప్పకపోతే ఎట్లా తెలుస్తుంది? సరే నేను పెట్టిస్తాలే.
కలుపుకొని.
కొత్త పెన్షన్లు ఇప్పుడు ఎన్నికల టైంలో కొత్త పెన్షన్లు ఇవ్వరు. మరి ఇస్తాము ప్రతి ఒక్క ఇంటికి. 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క ఆడదానికి నేను తప్పకుండా మీ అందరూ సాయం చేయాలి. ఈసారి సైకిల్ గుర్తు కోటేయండి అమ్మా. ఆడ ట్యాంక్ కట్టించి మధ్యలో ఆపేసినారు, మనము కట్టిస్తుంటే మధ్యలో ఆపేశారు. ఇదంతా కూడా మొదట మనమే ఏర్పాటు చేపించింది తెలుసు కదా.
కరెక్ట్. కరెక్ట్.
ఆడ ఫస్ట్ శిలాఫలకం ముందే ఉంది. ఇదంతా వీళ్ళు ఓన్లీ పెయింట్ కొట్టుకున్నారు అంతే. మీరందరూ తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయండి.
కరెక్ట్.
రేపు పొద్దున మనం వచ్చిన తర్వాత మీరు ఒక్క రూపాయి కట్టకుండా నీళ్ళు ఫిల్టర్ నీళ్ళు తాగేదానికి మేము చూసుకుంటాం. ఇప్పుడు చింతకుంటలోంచి వచ్చే నీళ్లు కూడా తాగనే నీళ్ళు వాడకండి, అర్థమైందా? బరగొడ్లు ఆడే కడుగుతున్నారు, బట్టలు ఆడే ఉతుకుతున్నారు. అదే ఫిల్టర్ నీళ్ళు ఫిల్టర్ చేయకుండా డైరెక్ట్ నీళ్ళు మీకు పంపిస్తున్నారు. ఫిల్టర్ నీళ్ళు తాగదు, జాగ్రత్తగా ఉండండి.
అవునే. సరే.
మనం వచ్చిన తర్వాత ఫిల్టర్ నీళ్ళు తాగడానికి ఇప్పిస్తాము. ఏం బాబు, తప్పకుండా మాకు సపోర్ట్ చేయాలా?
సరేలే.
వస్తానమ్మా, సైకిల్ చేయండి. 18 ఒక ఆడమెకి నెలకి 1500 రూపాయలు వస్తుంది. ప్రతి ఒక్క ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఇప్పిస్తాను. ఉన్నాయి చూడండి పథకాలు ఇక్కడ. తప్పకుండా సైకిల్ చేయండి. వస్తానమ్మా. ఈ సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాడు. ఇప్పుడు సిలిండర్ రేటు కూడా పెరిగిపోయింది కదా, రావట్లేదు, దుల్హన్ పథకాలు రావట్లేదు, మైనార్టీ లోన్లు రావట్లేదు, ఏవి రావట్లే. తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి. మనం వచ్చిన తర్వాత అన్ని పనులు చేపిస్తాము. ఏక చుట్టుపక్కల వాళ్ళకి చెప్పండి. ఈ స్థలం కొని కట్టిపించింది మనమే, వీళ్ళు వచ్చి ఊరికి రంగులు వేసుకున్నారు అంతే.
రంగులు పెయింట్ వేసారు.
వస్తానమ్మా, వెళ్ళొస్తాను. 4 నెలలు ఇవన్నీ బిల్డింగ్లు కట్టించడానికి స్థలం కొనిచ్చింది నేనే. వీళ్ళు వచ్చిన తర్వాత ఓన్లీ పెయింట్ కొట్టినారు అంతే. ఆ ట్యాంక్ పూర్తి అయింటే వాటికి 5 సంవత్సరాలు ఆ ట్యాంక్ పూర్తి అయింటే వీళ్ళు డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండేది కాదు. ఫిల్టర్ నీళ్ళు తాగేవాళ్ళు చూస్తున్నారు కదా. ఆ చింతకుంటలో నీళ్ళు వచ్చేవి తాగడానికి వాడకండి, అవన్నీ ఫిల్టర్ నీళ్ళు కాదు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ నీళ్ళు డైరెక్ట్గా పంపించేస్తున్నారు. ఎందుకంటే మేము తిడుతుంటిమి, వాళ్ళకి నీళ్ళు లేకుండా పంపించేస్తున్నారంటే హడావిడిలో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఫిల్టర్ చేయకుండా అట్లా పంపించేస్తున్నారు.
ఆ నీళ్ళు తాగితే లేని పని జబ్బులు వస్తాయి. ఆడే బరుగొడ్లు కడుగుతున్నారు, ఆడే బట్టలు ఉతుకుతున్నారు, అదే నీళ్ళు మీకు పంపిస్తున్నారు. ఇవన్నీ వాళ్ళు చెప్పరు, ఊరికే ఓట్లు వచ్చి అడిగి వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ చెప్పకపోతే ఎట్లా? చెప్పకపోతే రేపొద్దున్న జబ్బులు వస్తే ఇబ్బంది కాదు. చిన్నపిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు. అందుకే మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. వీళ్ళు కేవలం ఓట్ల కోసం మిమ్మల్ని ఇక్కడికి పంపించినారు. ఎందుకంటే ఇవన్నీ కట్టించినారు, పంపించకపోతే చెడ్డ పేరు వస్తుంది కాబట్టి హడావుడిగా మేము మీ అందరిని ఇక్కడికి ఏమి దొబ్బేసినారు. దొబ్బి ఇక మీ సావు మీరు సావండి అని చెప్పి వదిలేసినారు. అర్థమైంది కదా? ఇవన్నీ మనం వేయించినవే. రేపు పొద్దున్న మేము వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా మీరు ఫిల్టర్ నీళ్ళకి కట్టాల్సిన అవసరం పడదు. మీరు తాగడానికి కానీ స్నానాలకు కానీ మంచి నీళ్ళు వచ్చేటట్టుగా మేము చూసుకుంటాం. అది నా బాధ్యత, సరేనా? మెడికల్ సెంటరు, ఇక్కడ చిన్న చిన్న షాప్స్ అన్నీ నా ఆలోచన అమ్మ. మనం వచ్చింటే ఇంకా బ్రహ్మాండంగా చుట్టుపక్కల అంతా బాగా అరేంజ్ చేసేవాళ్ళము. పార్కు, పిల్లలకి పార్కు, గుడ్లు, మసీదులు అన్నీ ఈడ కట్టించడానికి అన్ని ఏర్పాట్లు మేము అనుకున్నాము. కానీ మన ప్రభుత్వం రాలా. తప్పకుండా ఈసారి మన ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత ఒక చిన్న హెల్త్ సెంటరు, పిల్లలు ఆడుకోవడానికి ఒక పార్కు, తర్వాత మసీదు, గుడి, చర్చ్ అన్నీ పెట్టిస్తున్నాం.
హాస్పిటల్ తల్లి, ఒక హాస్పిటల్ పెట్టినారు ప్రస్తుతానికి మనకు
మనకి ఇంతకుముందు ఇచ్చిన కానుకలు తీసేసి.